పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని యొక్క వాక్యమును చదువుకుందాం. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 20వ వాక్యం చదువుతూ ఉన్నాను. యాజకులు బోరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బోరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారము ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. ప్రభు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు దీవించును గాక. అందరం ఆమేన్ చెబుదాం. అందరూ స్తోత్రం చెల్లించండి. రైట్, మనం ఒక అంశమును నేర్చుకుంటూ ఉన్నాం. ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనలలో ఇది మరి 8వ రోజు. 7 రోజులు ముగించుకొని 8వ రోజులో మనం ప్రవేశించగలిగాము. ఇప్పటికి ఒక సిరీస్ లాగా, ఒక సీరియల్ లాగా మనం ఒక మంచి అంశమును నేర్చుకుంటూ ఉన్నాం. చెప్పండి, ఏం నేర్చుకుంటున్నారు?
కలిసి ప్రార్థించుట మరియు పనిచేయుట. కలిసి ప్రార్థన చేసినప్పుడు, కలిసి పనిచేసినప్పుడు ప్రభు జరిగించేటటువంటి అద్భుత కార్యాలు ఎంత గొప్పగా జరుగుతాయో, ఎంత విలువగా ఆయన మన ఎడల కార్యాలను జరిగిస్తాడో మనం నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి కలిసి ప్రార్థన చేయగలిగిన వారు మాత్రమే కలిసి జీవించగలుగుతారు. కలిసి పనిచేసినప్పుడు మాత్రమే వారు ఆ పనిలో విజయాన్ని మరి పొందగలుగుతారు. కాబట్టి దేవుని పిల్లలముగా మనం ఏం చేయాలంటే కలిసి ప్రార్థించాలి మరియు కలిసి చెప్పండి పని చేయాలి. ఎందుకంటే యేసుప్రభు వారే చెప్పారు ఆ వాక్యాన్ని, భూమి మీద మీలో ఇద్దరు తాము వేడుకొని దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల పరలోకమందున నా తండ్రి వలన అది వారికి దొరుకును అని మత్తయి సువార్త 18వ అధ్యాయము 18, 19, 20 వాక్యాల్లో యేసు ప్రభు వారు చెప్పారు. ఎలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమును ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యలో ఉంటానని యేసు ప్రభు వారు అక్కడ తెలియజేసినట్లుగా మనము చదువుతూ ఉన్నాం. మీలో ఇద్దరు తాము వేడుకొని దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడలా, చెప్పండి ఏం చేసిన యెడల, పరలోకమందున్న నా తండ్రి వలన అది వారికి దొరుకును అని యేసుప్రభు వారు చెప్పారు. అంటే కలిసి ప్రార్థించటం మరియు కలిసి ఏం చేయటం, పని చేయటం. ఇక్కడ యెహోషువ గ్రంథములో మనం దేవుని వాక్యాన్ని చదువుకొని ఉన్నాము. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 20వ వాక్యాన్ని చదువుకొని ఉన్నాము. ప్రియమైన వార్లారా, యెహోషువ గ్రంథము 6వ అధ్యాయం ప్రత్యేకంగా మనకేం తెలియజేస్తా ఉందంటే, ఇశ్రాయేలు ప్రజలు యెహోషువ సారథ్యములో, యెహోషువ నాయకత్వములో వారు మరి యొర్దానును జయించుకొని యెరికోను వారు జయించబోతూ ఉన్నారు. స్తోత్రం చెప్పండి. యొర్దానును దాటారు అప్పటికే. ఇక 6వ అధ్యాయంలోకి వచ్చేలేకే తమ ఎదుట ఉన్న గొప్ప పట్టణమైనటువంటి యెరికోను వారు దాటాలి, యెరికోను వారు జయించాలి. యెహోషువ నాయకత్వములో ఇశ్రాయేలీలు ప్రభువు వారికి వాగ్దానం చేసినటువంటి పాలు తేనెలు ప్రవహించే కనాను భూభాగానికి, కనాను దేశానికి, వాగ్దాన దేశానికి వారు బయలుదేరి వెళుతూ ఉన్నారు. ఆ వాగ్దాన దేశానికి బయలుదేరి వెళ్ళేటటువంటి క్రమములో వారికి ఎన్నో ఆటంకాలు, అవరోధాలు, అభ్యంతరాలు వచ్చినాయి. ఆ ఆటంకాలలో ఒక ఆటంకం ఏమిటంటే ఇక్కడ యెరికో పట్టణము. ఏ పట్టణము?
యెరికో పట్టణం, యెరికో గోడలు, యెరికో పట్టణపు ప్రాకారము చాలా వెడల్పాటి గోడలు. రెండు రథాలు ఒకేసారి ఎదురు బొదురుగా వచ్చిన దాటిపోగలిగినంత విశాలమైన ప్రాకారాలు అవి. రెండు పెద్ద లారీలు ఒకేసారి ఎదురు బొదురుగా వచ్చిన సులభంగా సునాయాసంగా దాటిపోగలిగినంతటి వెడల్పాటి గోడలు అవి. ఆ యెరికో పట్టణాన్ని వారు జయించాలి. అప్పటికే ఇశ్రాయేలీలంటే మరి ఆ యెరికో వారికి భయమేసింది. 6వ అధ్యాయం మొదటి వాక్యం, ఆ కాలమున ఇశ్రాయేలు భయము చేత ఎవడను వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణము ద్వారము గట్టిగా మూసివేయబడెను. ఎవరికి భయపడి? ఇశ్రాయేలు జనాంగానికి భయపడి, వారి యెడల దేవుడు చేసిన కార్యాలు, వారితో దేవుడు ఉండి వారికి తోడుగా ఉండి ఎలా నడిపిస్తా ఉన్నాడో ఈ కార్యాలన్నీ వారు చూసి, అమ్మో ఇశ్రాయేలుతో దేవుడున్నాడు, యెహోవా దేవుడున్నాడు, వారు కనుక మన పట్టణంలోకి వస్తే మనల్ని జయిస్తారు, లేదా మనం బయటికి వెళ్ళినా కానీ మనల్ని చంపేస్తారు అని చెప్పి వారు పట్టణపు ప్రాకారములను గేట్లు మూసివేశారని ఎవడనో లోపలికి రాకుండా, లోపల నుండి ఎవడనో బయటికి రాకుండా ఏం చేశారట? గట్టిగా ఆ యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడినో. ఇక్కడ యెహోషువ సారథ్యంలో ప్రజలు నడుస్తూ ఉన్నారు. యెహోషువ జనులకు ఒక వార్త చెప్పాడు. 6వ అధ్యాయము 10వ వాక్యం. చెప్పండి ఏముంది అక్కడ? 6వ అధ్యాయం 10వ వాక్యం. మరియు యెహోషువ, మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయవద్దు, మీ కంఠధ్వని వినబడనీయవద్దు, మీ నోట నుండి ఏ ధ్వనియు రావలదు, నేను చెప్పునప్పుడే మీరు కేకలు వేయవలనని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. యెహోషువ ఒక నాయకుడిగా, అమ్మ బాబు, యెహోషువ ఒక లీడర్గా, యెహోషువ ఒక కాపరిగా జనులకు ఒక కొన్ని ఆ సలహాలు సూచనలు చేస్తా ఉన్నాడు. ఇక్కడ 10వ వాక్యంలో కేకలు వేయుడని నేను మీతో చెప్పు దినము వరకు మీరేమేయొద్దు? ఒకటి, కేకలు వేయవద్దు, మీ కంఠధ్వని వినబడనియ్యవద్దు. మూడవది, మీ నోట నుండి ఏ ధ్వనియు రావలదు, మీరు కేకలు వేయవలనని జనులకు నేను చెప్పినప్పుడే మీరు కేకలు వేయవలనని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. 4 విషయాలు 6వ అధ్యాయం 10వ వాక్యంలో చెప్తూ ఉన్నాడు. ఏమని? ఒకటి, నేను చెప్పు వరకు మీరు కేకలు వేయవద్దు. రెండవది, మీ కంఠధ్వని వినబడనీయవద్దు. మూడవది, మీ నోట నుండి ఏ ధ్వనియు రావలదు, నేను చెప్పునప్పుడే మీరు కేకలు వేయవలనని జనులకు ఆజ్ఞ ఇచ్చెను.
అంటే యెహోషువ జనాంగానికి ఏం చెప్తూ ఉన్నాడంటే ఇక్కడ నేను చెప్పే వరకు మీరు మాట్లాడకూడదు. స్తోత్రం చెప్పండి. నేను చెప్పే వరకు మీరు ఇలాగే ఉండాలి. ఎలా ఉండాలి? ఎవరు? ఇశ్రాయేలీయులు. ఎవరు చెప్పే వరకు? నాయకుడైనటువంటి యెహోషువ చెప్పే వరకు మీరు ఇలాగే ఉండాలి, కేకలు వేయకూడదు. ఎంత చక్కని మాట చెప్తూ ఉన్నాడంటే, నేను మీ నోట నుండి ఏ ధ్వనియు రావలదు, మీ కంఠధ్వని వినబడనీయవద్దు. ఇలా చెప్పటానికి నాయకుడికి ఏం కావాలి? ప్రశ్న. ఇలా చెప్పటానికి నాయకుడికి ఏం కావాలి? ఇలా చెప్పటానికి ఒక లీడర్కి, నాయకుడికి ఏం కావాలంటే దేవుని శక్తి కావాలి. అలా నాయకుడు చెప్పినప్పుడు ఇశ్రాయేలీలు నాయకుడు చెప్పినట్లుగానే చేశారు. ఇశ్రాయేలీలు నాయకుని మాటకు వారు లోబడినారు. ఇశ్రాయేలీలు నాయకుని మాటను వారు గౌరవించినట్లుగా మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. మన పిల్లోడిని ఏయ్ నోరుమై అంటే నోరు మోస్తాడా? వాడిని మనం నోరు మోపించలేం. ఇంట్లో భార్యని నోరు మోపించలేం, భర్తని నోరు మోపించలేం. నోరు మూసుకో అంటే ఇంకా ఎక్కువ చేస్తామన్నమాట. కానీ యెహోషువ ఇక్కడ చెప్పాడు, మీ కంఠధ్వని వినబడనియ్యవద్దు, ఏ ధ్వనియు మీరు చేయకూడదు అని యెహోషువ చెప్పినప్పుడు వారు యెహోషువ మాటకు లోబడినట్లుగా, చెప్పండి ఏం చేసినట్లుగా? లోబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఆ రీతిగా వారు లోబడి ఇక్కడ 6వ అధ్యాయము 12వ వాక్యములో ఉంది, 12-13. ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తుకొని మోసిరి. ఏడుగురు యాజకులు పొటేలు కొమ్ము బోరడను 7 పట్టుకొని నిలువక యెహోవా మందసమునకు ముందుగా నడుచుచు బోరలు ఊదుచు వచ్చిరి. యోధులు వారికి ముందుగా నడిచిరి. దండు వెనుకటి భాగము యెహోవా మందసము వెంబడి వచ్చెను. యాజకులు వెళ్ళుచు బోరలు ఊదుచు వచ్చిరి. మందసమును మోసేటటువంటి యాజకులు ఉన్నారు ఇక్కడ, బోరలు ఊదేటటువంటి యాజకులు ఉన్నారు ఇక్కడ. అలాగే మరి మందసమునకు ముందుగా నడిచేటటువంటి, బోరలు ఊదేవారికి ముందుగా నడిచేటటువంటి యోధులు ఉన్నారు ఇక్కడ. మందసము వెనకమాల నడిచేటటువంటి ఇశ్రాయేలు సైన్యము దండు, ఆ సమూహము, ఒక పెద్ద సమూహము కూడా ఉంది ఇక్కడ. మొట్టమొదటిగా ఎవరు ఉన్నారంటే ప్రియమైన వారలారా, యోధులు వారికి ముందు నడిచిరి అని వాక్యంలో ఉందన్నమాట. యోధులు ముందుగా నడుస్తూ ఉన్నారు, బోరలు ఊదేవారు ఆ తర్వాత నడుస్తూ ఉన్నారు, మందసమును మోసేవారు నడుస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇశ్రాయేలు దండు ఆ మందసము వెనుకటి భాగమున, దండు వెనుకటి భాగము యెహోవా మందసము వెంబడి వచ్చెను. మొట్టమొదటి ఎవరు నడుస్తూ ఉన్నారు? యోధులు నడుస్తూ ఉన్నారు. ఆ తర్వాత బోరలు ఊదేవారు నడుస్తూ ఉన్నారు. ఆ తర్వాత మందసమును మోసేవారు నడుస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇశ్రాయేలు దండు సైన్యము సమూహము నడుస్తూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. అంటే 4 శాఖల వారు, 4 కేటగిరీలుగా, ఒకటి యోధులు, బోరలు ఊదేవారు, 3 మందసమును మోసేటటువంటి యాజకులు, ఆ తర్వాత దండు, ఇశ్రాయేలు దండు సైన్యము సమూహము మహా సమూహము నడుస్తూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. అంటే వారందరూ కలిసి ఒక సమన్వయము కలిగి ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతిగా వారు నడుస్తూ ఉన్నారు. ఇలా జరగటానికి కారణం ఏమిటంటే నాయకుడి మాటకు వారు లోబడ్డారు. ఎవరి మాటకు చెప్పండి? నాయకుడి మాటకు లోబడ్డారంటే లోబడిన ప్రజలది కాదు ఇక్కడ క్రెడిట్ ఏదైనా ఉంటే, క్రేజ్ ఏదైనా ఉంటే ప్రజలది కాదు ఇక్కడ. నాయకుడి మాటకు లోబడ్డారంటే యెహోషువలో చాలా ఆధిక్యతలు ఉన్నాయి, యెహోషువలో చాలా క్వాలిటీస్ ఉన్నాయి. ఒక 4 విషయాలను జ్ఞాపకం చేస్తాను, మీకు అవుట్లైన్ లాగా డెవలప్ చేసుకోండి. మొట్టమొదటిగా యెహోషువ దైవ ప్రత్యక్షత కలిగిన వాడు. ఏం కలిగిన వాడు? మొట్టమొదటిగా యెహోషువ దైవ ప్రత్యక్షత కలిగిన వాడు. రెండవదిగా యెహోషువ ప్రజలను నడిపించటానికి ప్రభువు నుండి వాగ్దానమును పొందినవాడు. ఏమొందాడు? ఒకటి ప్రత్యక్షత, రెండు వాగ్దానమును పొందినవాడు, మూడు యెహోషువ గొప్ప ప్రార్థనాపరుడు, నాలుగు యెహోషువ సమాజం కొరకు వాక్య ధ్యానమును కలిగిన వాడు, లేదా వాక్యమును ఆయన అమితముగా అపరిమితముగా అధ్యయనం చేసిన వాడుగా మనం చూస్తామన్నమాట. మొదటి అధ్యాయములు ఇవన్నీ చూస్తాము. ఇక్కడ 6వ అధ్యాయములో కూడా ప్రధానంగా చూస్తాం. 6వ అధ్యాయము 2వ వాక్యం, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. దేవుడు ఎవరితో చెప్తున్నాడు ఇక్కడ?
అందరూ చెప్పండి, దేవుడు ఎవరితో చెప్తున్నాడు ఇక్కడ? యెహోషువతో ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు రండి, యెహోషువ ఏం చేస్తున్నాడు? 6వ వాక్యం, నూను కుమారుడైన యెహోషువ యాజకులను పిలిపించి, మీరు నిబంధనా మందసమును ఎత్తుకొని మోయుడి, ఏడుగురు యాజకులు యెహోవా మందసమునకు ముందుగా పొట్టేలు కొమ్ము బోరలను 7 పట్టుకొని నడువవలెనని వారితో చెప్పారు. దేవుడేమో యెహోషువతో చెప్తూ ఉన్నాడు, యెహోషువ ఏమో యాజకులను పిలిచి బోరలు ఊదువారిని, మందసము మోయువారిని, యోధులను పిలిచి యెహోషువ వారికి చెప్తూ ఉన్నాడు. అంటే ఇది ఒక ప్రాసెస్ లాగా జరుగుతూ ఉంది. దేవుడు చెప్పినట్లు యెహోషువ చేస్తున్నాడు, యెహోషువ చెప్పినట్లు ఎవరు చేస్తున్నారు? యాజ్ ఏ కాంగ్రిగేషన్ ప్రజలు చేస్తా ఉన్నారు. దేవుని ప్రజలారా, నీవు నీ కుటుంబానికి నాయకుడివి, నీవు నీ కుటుంబానికి ఒక నాయకురాలివి. నువ్వు ఎవరు చెప్పినట్లు చేస్తా ఉన్నావు? ఆలోచించుకోవాలి. నీ ఇష్టానుసారంగా నువ్వు చేస్తున్నావా? నీ కుటుంబంలో దేవుడు వాక్యము చెప్పినట్లుగా చేస్తున్నావా? నీ ఇష్టానుసారంగా, నీకు నచ్చినట్లుగా, నీ ఉద్దేశానుసారంగా నీవు నడుస్తూ ఉన్నావా? దేవుని వాక్యము చెప్పినట్లుగా నీవు నడుస్తూ ఉన్నావా? దేవుని వాక్య ప్రకారం నీవు నడవగలిగినట్లయితే, దేవుని ప్రత్యక్షతను బట్టి నీవు నడవగలిగినట్లయితే నీ కుటుంబం, నీ పిల్లలు నిన్ను వెంబడించగలుగుతారు. Praise the Lord. ఈరోజు మన కుటుంబం మనల్ని వెంబడించలేకపోవటానికి కారణం ఏమిటి చెప్పండి? కారణం ఏమిటంటే మనం దేవుని వాక్యానికి లోబడతల్లా. నీవు నీ ఇష్టానుసారంగా నడుస్తూ ఉన్నావు, నీవు నీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నావు, నీవు నీ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నావు. నీ కుటుంబము, నీ పిల్లలు నిన్ను అనుసరించగలిగేటటువంటి ఒక మాదిరికరమైన జీవితము నీవు కలిగి ఉన్నావా? ఒక మాదిరికరమైన నమూనాని నీ పిల్లలకి నీవు ఇవ్వగలవా? Leadership is not easy task. నాయకత్వం తేలికైంది కాదు. ఇద్దరు పిల్లలను సముదాయించడం తేలికైంది. ఇద్దరు పిల్లలను సముదాయించడానికి కింద పైన పడుతున్నాం మనం. అమ్మమ్మ దగ్గర ఒకళ్ళని, నాయనమ్మ దగ్గర ఒకళ్ళని పెడుతున్నాం. అంటే ఆ పిల్లల్ని సముదాయించలేకపోతా ఉన్నారు. అంటే ఒక తల్లిగా నీ బాధ్యత ఎంత గొప్పది నీ కుటుంబంలో అమ్మ బాబు, ఒక తండ్రిగా నీ బాధ్యత ఎంత గొప్పది నీ కుటుంబంలో. యెహోషువాకి ప్రజలు లోబడ్డారంటే ఇక్కడ యెహోషువ ఎవరు చెప్పినట్లు చేస్తున్నాడు? దేవుడు చెప్పినట్లు చేస్తా ఉన్నాడు. అమ్మా బాబు, నువ్వు దేవుడు చెప్పింది చేస్తున్నావా? అంటే దేవుని వాక్యం చెప్పినట్లు చేస్తా ఉన్నావా? దేవుని వాక్యానుసారంగా నీవు నడుస్తూ ఉన్నావా? అప్పుడు వారు యెహోషువ చెప్పినట్లు చేసిన దరిమిల 6వ అధ్యాయం యెహోషువ గ్రంథం 10వ వాక్యములో కేకలు వేయవద్దు, ఏ ఏ కంఠధ్వని వినపడకూడదు, మీరు అసలు శబ్దం చేయకూడదు అని యెహోషువ చెప్పినప్పుడు అలాగే వారు లోబడ్డారు. 6వ అధ్యాయము 16వ వాక్యం. ఏడవ మారు యాజకులు బోరల ఊదగా యెహోషువ జనులకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి. ఏమేయండి? 6:10లో కేకలు వేయొద్దన్నాడు, 6:16లో కేకలు వేయుడి అని చెప్పాడు. 6:20లో యాజకులు బోరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ రీతిగా ఇశ్రాయేలీలు యెరికోను దాని రాజును అధిగమించినట్లు జయించినట్లుగా చూస్తా ఉన్నాం. మొదటి 6 దినాలు పట్టణం చుట్టూ ఒక్కొక్కసారి తిరిగారు. కేవలము 7వ రోజు 7 సార్లు తిరిగిరి అని వాక్యంలో ఉందన్నమాట. చూడండి 15వ వచనం. 7వ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి 7 మారులు ఆ ప్రకారముగానే పట్టణము చుట్టూ తిరిగిరి. ఆ దినమున మాత్రమే వారు 7 మార్లు పట్టణము చుట్టూ తిరిగిరి. 14వ వాక్యం. అట్లు రెండవ దినమున వారు ఒక మారు పట్టణము చుట్టూ తిరిగి పాళెమునకు మరలా వచ్చిరి. 6 దినముల వారు అలాగు చేయుచు వచ్చిరి. లుక్ ఎట్ మీ, జాగ్రత్తగా వినండి. 6 దినాలు పట్టణము చుట్టూ రోజుకి ఒక్కొక్కసారి తిరిగారంట. ఎన్ని రోజులు? ఎన్నిసార్లు? ఎన్ని రోజులు? అప్పటికి ఎన్నిసార్లు అయింది చెప్పండి? 6 రోజులు రోజుకి ఒక్కసారి చొప్పున తిరిగితే 6 సార్లు అయిందన్నమాట. 7వ రోజు ఉంది కదా, 7వ రోజు ఒక్కరోజే 7 సార్లు తిరిగారంట. ఎవరి చుట్టూ? పట్టణం చుట్టూ, యెరికో ప్రాకారముల చుట్టూ. యెహోషువ కేకలు వేయమ, కేకలు వేయండి, మరి మీరు కేకలు వేయండి, యాజకులు బోరలు ఊదగా మీరు కేకలు వేయండి, మీరు కేకలు వేయండి అని యెహోషువ చెప్పినప్పుడు యాజకులు బోరలు ఊదగా జనులు కేకలు వేశారు. 7వ రోజు 7 సార్లు తిరిగారంట. ఎన్నిసార్లు? 6 మరియు చెప్పండి ఎంత మొత్తం? 6 మరియు 7, 13. వెరసి 7 రోజుల్లో పట్టణం చుట్టూ వారు 13 సార్లు తిరిగేలేకే 6:20లో ఉంది, యాజకులు బోరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బోరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. స్తోత్రం చెప్పండి. నీ ఎదుట ఉన్న ప్రాబ్లం ఏదైనా కానీ, నీ సమస్య ఏదైనా కానీ అది కూలిపోవాలంటే, నీకున్న అడ్డులు ఆటంకాలు తొలగించబడాలంటే దేవుడు చెప్పినట్లుగా, అనగా ప్రభువు వాక్యము చెప్పినట్లుగా నీవు చేయాలి. కానీ నీ ఇష్టానుసారంగా నువ్వు చేయకూడదు, సొంత ప్రయత్నాలు చేయకూడదు. ప్రభు వాక్యం ఏం చెబుతుంది, ప్రభు ఏం చెప్తూ ఉన్నాడు? నీ విశ్వ ప్రయత్నాలు చేయటం వల్ల నీ సమస్య పరిష్కారం కాదు. దేవుని వాక్యమే నీ సమస్యకు పరిష్కారం చూపుతుంది. వారు ఆ పట్టణమును జయించడానికి ఏం చేశారు?
ఆ పట్టణ ఆ ప్రాకారములను గోడలను కూల్చడానికి ఏం ఉపయోగించారు? ఎటువంటి ఆయుధాలు, విల్లంబులు, లేదంటే పెద్ద పెద్ద మరి వాటిని ఉపయోగించలేదు. దేవుడు చెప్పింది చేశారు. Praise the Lord, hallelujah. Simple. అద్భుతం ఎలా జరిగింది చెప్పండి? అద్భుతం ఎలా జరిగింది? అంతే. నువ్వు విన్యాసాలు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు జిమ్మిక్లు మ్యాజిక్లు చేయాల్సిన పని లేదు. దేవుని వాక్యము చెప్పినట్లు చేయగలిగితే చాలును. నీరు ద్రాక్షరసంగా ఎలా మారింది? నీరు ద్రాక్షారసముగా ఎలా మారింది? ఆయన మీతో చెప్పునది చేయుడి. ఆయన మీతో చెప్పునది చేయుడి. అంతే. ఇక ఆయన అక్కడ ఒక పెద్ద ప్రార్థన చేయలేదు, ఒక పెద్ద ఆరాధన చేయలేదు, ఒక వాక్యం కూడా చదవలేదు. ఆయన చెప్పినట్లుగా పరిచారకులు అంతే జరిగిపోయింది. ఏంటిది? మిరాకిల్, అద్భుతం జరిగింది నీ జీవితములో. అమ్మా బాబు, నీ కుటుంబములో ప్రభు కార్యం జరగాలంటే ప్రభు చెప్పింది నీవు అంతేకా. ప్రభు ఏం చెప్పాడు? ద్రాక్షారసం పోయవలసిన చోట తీసుకెళ్ళి ఏం పోయమన్నాడు? కొంచెం జ్ఞానం ఉండగానే ప్రశ్నించాలి. ఏంటి ప్రభువా, నీకేమయ్యా, నువ్వు చెబుతావు ఎక్కడుండి వడ్డించే మమ్మల్నే కదా అడిగేది అని ప్రశ్నించాలి వాళ్ళు. కానీ ఏం చేయలేదు? Not questioning, ప్రశ్నించలేదు. ఆయన చెప్పింది ద్రాక్షారసం పోయవలసిన ఆ గ్లాసుల్లో, ఆ బాటిల్లో మరి నీళ్లు పోయమంటే తీసుకెళ్ళి పోశారు. అంతే, ఆ నీరు ద్రాక్షారసముగా మారిపోయినట్లు మనం చూస్తా ఉన్నాం. దేవుని కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో జరగటానికి మనం చాలా కలవరపడతాం. అమ్మో వాయ్యో ఏం జరిగిద్దో అనుకుంటాం. కానీ ప్రభువు చెప్పినట్లు మనం చేయగలిగితే ప్రభు అద్భుతం చేస్తారు. అలాగా ఇజ్రాయేలీయులు యెహోషువ నాయకత్వంలో వారు ఎదుట ఉన్న పెద్ద సమస్యను యెరికోను జయించుకోగలిగారు. ఈ రాత్రి వేళ నీ ఎదుట ఏ సమస్య ఉన్నా కానీ, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ప్రభు వాక్యానికి లోబడు, ప్రభు వాక్యాన్ని గౌరవించు, ప్రభు చిత్తాన్ని అంగీకరించు. ప్రభు నీ జీవితంలో, కుటుంబంలో అద్భుతం చేస్తాడు. రండి, మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసుకుందాం. Let us pray. అందరూ దయచేసి మోకాళ్ళు వేసుకోండి. 2 నిమిషాలు మోకాళ్ళు వేసుకోండి. దయచేసి కంప్లీట్ నీల్ డౌన్. 2 నిమిషాలు మోకాళ్ళు వేసుకోండి. ప్రభువా మీకు వందనములయ్యా, మీకు స్తోత్రాలనైనా. దయచేసి అందరూ ప్రార్థన చేసుకోండి. కంప్లీట్ నీల్ డౌన్. 2 నిమిషాలు మీరందరూ మోకాళ్ళు వేసుకొని మీ రెండు చేతులు ఆకాశం వైపు చాపి, ప్రభువా మీకు స్తోత్రములయ్యా, కరుణ కలిగిన రాజా మీకు వందనములయ్యా, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా అని చెప్పి దయచేసి అందరూ ప్రార్థన చేసుకోండి అమ్మా. అడగండి బాబు, అడగండి, ప్రభువుని అడగండి అయ్యా, ప్రభువుని అడగండి. ప్రభువుని అడిగితే ప్రభు సహాయం చేస్తాడు.
కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఆకాశం నీ సింహాసనము, భూమి మీ పాదపీఠమై ఉన్నది. మరి కలిసి ప్రార్థించాలి, కలిసి పని చేయాలి అనేటటువంటి సిరీస్లో యెహోషువ నాయకత్వములో, యెహోషువ సారథ్యములో ప్రజలు ఎలాగనో పనిచేసి వారి ఎదుట యెరికో గోడలను జయించుకోగలిగారు, అధిగమించగలిగారు. వాగ్దాన భూమిలోకి ఎలాగనో ప్రవేశించడానికి మార్గం సరళం చేయబడిందో అలాగును నాయనా దేవా మీ వాక్యమునకు లోబడి, మీ నాయన గ్రంథానికి లోబడి దేవా మేము కూడా మీ నాయనా మీ ద్వారా విజయాలు సాధించడానికి నాయనా మీరు సహాయం చేయ ప్రభువా. ఈ రాత్రి కూడా తీసుకొచ్చిన బిడ్డలందరి కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. 22, 23, 24 తేదీల్లో జరిగే మహాసభలను దీవించండి అయ్యా. ప్రభువా మీ నామ మహిమ కొరకు జరిగించండి నాయనా. ప్రభువా మీ నామ మహిమ కొరకు జరిగించమని అడుగుచూ ఉన్నాను అయ్యా. మీ నామ మహిమ కొరకు జరిగించండి నాయనా. మీ నామ మహిమ కొరకు జరిగించండి అయ్యా. ప్రభువా మా అయ్యా నాయన మేమందరం కలిసి ఆరాధించుకోవడానికి అవసరమైన విశాలమైన మందిరమును దయచేయి ప్రభువా. విశాలమైన ఆలయమును ఇవ్వండి నాయనా. విశాలమైన ఆలయము దయచేయి ప్రభువా. అయ్యా మీరు కనికరించండి బాబు, మీ ప్రజలను ఆశీర్వదించండి బాబు, మీ ప్రజలను దీవించండి. వారి గుండా నాయన పోరాటాలు, సమస్యలు, ప్రాబ్లం నుంచి విడిపించండి అయ్యా. ఆయన మీతో చెప్పునది చేయుడి అనే వాక్యమును మేము పాటించినట్లుగా, ఆచరించినట్లుగా సహాయం చేయండి. మీరే మహిమ పొందండి నాయన, బలపరచండి. యేసు నామములో కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మని ఆదరణ, అన్యోన్య సహవాసము సదాకాలం సమస్త పరిశుద్ధులకు, చేరువచ్చిన కుటుంబాలకు తోడుగా ఉండి నడిపించి కాపాడి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి.